హాయ్ అండి అందరికీ, welcome to my channel. చాలా రోజులైతే అయింది వీడియో పెట్టి. అంటే నా వీడియో కోసం ఎదురు చూసారనుకోండి, కాకపోతే చెప్పాలని చెప్తున్నాను. అలాగే నాకు ఇంకొక విషయం కూడా తెలిసింది ఏంటంటే, నేనంటే నచ్చని వాళ్ళు, నేనంటే గిట్టని వాళ్ళు, నా మీద చాలా కోపం ఉన్నవాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారని అయితే తెలిసింది. వాళ్ళకు కూడా హాయ్. నా వీడియోస్ పూర్తిగా చూసేసి నాకు సపోర్ట్ చేసేయండి. ఇంకా మొన్న పండగ వచ్చింది కదండి, ఆ పండగకైతే ఇంకా పిండి వంటలు చేసే ఉంటారు అందరూ. ఇంకా నేను కూడా, నా పిల్లలు కూడా ఎదుగుతున్నారు, ఇంకా వాళ్ళకు కూడా ఇంకా కొట్టు దగ్గర పప్పులు అవి అలవాటు అవుతున్నాయి జాయిగాను. ఇంకా అవి ఎందుకులే అనేసి నేనే ఏమిటి వండుదామనేసి ఆలోచిస్తుండగా నాకైతే గోరుమిటీలు చేయాలనిపించింది. ఫస్ట్ టైమే చేశాను, కానీ చాలా బాగా వచ్చినాయి. కొంచెం గోరుమిటీలు షేప్ అనేది సరిగ్గా రాలేదు కానీ, అంటే నాకు పిండి వంటలు ఇవి చేయడం అనుభవం లేదు కాబట్టి సరిగ్గా రాలేదు. వంటలు చేసే వాళ్ళకి బాగా సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళకైతే మట్టుకి సూపర్గా వచ్చేసి ఉంటాయి. ఈ వీడియో చూసి ఎవరైనా ట్రై చేస్తే కనుక కామెంట్ చేయండి నాకు, మీకు ఎలా వచ్చినాయో. నేనైతే ఇందులో 2 కప్పులు మైదా పిండి, 1 కప్పు ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, గోధుమ పిండి, అది వేసాను అనమాట. వేసి కొద్దిగా వంట సోడా, అలా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నెయ్యి లేదంటే నూనె అయినా పర్వాలేదు, కొంచెం వేడి చేసుకుని వేసుకుంటే మంచి సూపర్గా వస్తాయి అనమాట గుల్లగాను. ఇంకా వేడి చేసి నేనైతే నెయ్యి వేసాను, నెయ్యి ఉందనేసి వేసి కలిపేసి చేయడం అయితే స్టార్ట్ చేశాను. మా వారికి నాకు కూడా రావు, కానీ ఏదో మాకు వచ్చినట్టుగా అయితే చేసేసాను. ఇంకా గాడిద కష్టానికన్నా నెమలి నాట్యానికే ఎక్కువ విలువ. అంటే ఏంటంటే, మనం ఎంత కష్టపడినా, ఎంత కష్టపడి ఎంత విలువిచ్చినా ఎదుటి వ్యక్తికి మన మీద విలువ లేనప్పుడు, ఒకళ్ళ మీద మనకు కోపం వచ్చిందంటే వాళ్ళు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఎంత బాధపడేలాగా చేస్తే మనకు కోపం వస్తుంది. అసలు ఒకరిని అనడానికి మనం ఏమి ఖాళీగా ఎవరమైనా కానీ ఒకరి మీద కోపపడడానికి, లేదంటే ఒకరిని తిట్టడానికి, ఒకరిని ఏదైనా అనడానికి మనం అంత ఖాళీగా ఏమి ఉండము. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళదే, పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో వంట చేసుకోవడం, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. వేరే వాళ్ళ గురించి ఆలోచించే అంత తీరిక ఎవరికీ ఉండదు నాకు తెలిసిందైతే. అది మన పని మనం చేసుకున్నప్పుడు వాళ్ళు వచ్చి మనల్ని గెలికి మనల్ని డిస్టర్బ్ చేసినప్పుడు మనం ఏం చేస్తాం, మనకి కోపం వచ్చినప్పుడు కోపాన్నే చూపిస్తాం. లోన కోపాన్ని పెట్టుకుని బయటికి నవ్వుతూ నటించి అలా అయితే నాకు అస్సలు రాదు. కోపం అంటే కోపమే చూపిస్తాను. నాతో మంచిగా మాట్లాడితే నేను మంచిగానే మాట్లాడతాను. నాతో ఎలా ఉంటారో నేను వాళ్ళతోటి అలాగే ఉంటాను. అంటే వాళ్ళకి భయపడిపోయి, లేదంటే వాళ్ళు మనకన్నా పెద్దోళ్ళు అనేసి మనం భయపడిపోయి అలా ఉంటే వాళ్ళకి లొంగిపోయి ఉన్నట్టు. మన వైపున తప్పు లేనప్పుడు ఎదుటి వ్యక్తికి భయపడవలసిన అవసరం అయితే లేదు నాకు తెలిసినంత వరకు. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా లైఫ్లో జరిగే సిచ్యువేషన్ అనమాట ఇది. నేను నా వీడియోస్లో నా వీడియోస్లో చెప్పేవన్నీ నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్లే చెప్తున్నాను. నేను ఏ అసలు పుట్టగించి వీడియోస్ కోసము ఎక్కువ మంది చూడాలనేసి అలాగైతే మట్టుకి నేను అసలు ఎవరి గురించి తప్పుగా ఎప్పుడూ మాట్లాడలేదు. ప్రతిదీ నా లైఫ్లో జరిగేదే చెప్పాను. నేను అనుభవించేయే చెప్తున్నాను ప్రతిదీ. కొంతమందికి అయితే ఇవి తప్పుగా అనిపిస్తున్నాయంట. అలాగ అనిపిస్తే నా వీడియోస్ చూడడం మానేసి నా అదే సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక అన్సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా గోరుమిటీలు అయితే ఫ్రై చేసేస్తాము. చూసారా, బాగా వచ్చినాయి, గుల్లగా వచ్చినాయి. కాకపోతే షేప్ అయితే సరిగ్గా రాలేదనమాట. ఇంకా మేమైతే పంచదార పాకం పట్టొచ్చు, కానీ ఇంకా పిల్లలకి కదా దగ్గు వస్తుంది అనేసి ఇంకా నేనైతే బెల్లం పాకం పట్టాము. సూపర్గా వచ్చినాయి. ఇంకా మనం బతికేది మన పిల్లల కోసం కాబట్టి, లేదంటే మన భర్త కోసం. వీళ్ళు ఏమన్నా అంటే మనం బాధపడాలి, కానీ మనల్ని చూసి వాళ్ళేదో అనుకుంటున్నారు, ఏళ్ళేదో అనుకుంటున్నారు అనేసి మనం సిగ్గుపడి వీడియోస్ చేయడం అనేది మనం బ్రతకడం.